కార్తీక మాసంలో ప్రతిరోజు వెలిగే ఒక చిన్న దీపం కూడా మన జీవితంలో పెద్ద వెలుగు తీసుకువస్తుంది. ఎందుకంటే కార్తీక మాసంలో సూర్యుడు, చంద్రుడు రెండింటి ప్రభావం కూడా మన శరీరము, మన మనస్సు, మన ఆత్మ మీద ప్రత్యేకంగా పనిచేస్తుంది. ఈ సమయంలో వెలిగించే దీపం మనలోని నెగిటివ్ ఆలోచనలను దూరం చేస్తుంది, మనసులో శాంతి నింపుతుంది. కార్తీక దీపానికి అంత శక్తి ఉంది. హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో నేను నా కార్తీక మాసం సాయంత్రం రొటీన్ని చూపించబోతున్నానండి. ఇక్కడైతే మా ఫ్రెండు వేరే మా ఇంటి దగ్గర ఇంకో వేరే పార్క్ ఉందన్నమాట. ఆ పార్కులో పింక్ కలర్ శంకు పుష్పాలు ఉంటాయట, ఎవరో చెప్పారట. ఆ పుష్పాలు విత్తనాలు తెచ్చుకుందాం రండి అని చెప్తే అలా బయలుదేరాడు అనమాట. అలా బయలుదేరనో లేదో లైట్గా వర్షం పడింది, అయినా తగ్గిపోయిందిలేండి. ఈలోగా ఈ వర్షం పడేలోగా నేనైతే రేపటి కోసం మా చెట్టులో ఉన్న మందార మొగ్గలన్నీ కోసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఎందుకంటే మార్నింగ్ మనం దిగలేం కదా, అందుకని నేను రోజు చేసే పని ఇదేనండి. సాయంత్రం దిగి లేదంటే మార్నింగ్ ఒక్కొక్కసారి కోసేస్తాను. ఇదిగోండి వైట్,
వైట్ ఉన్నది నా దగ్గర ఉంది.
నా దగ్గర వైట్ లేదు.
బోల్డ్
వైట్
పింక్ ఉన్నది అన్నారని వచ్చాను, మా దగ్గర పింక్ లేదు.
బ్లూ మన నా దగ్గర బోల్డ్ పెద్ద.
నా దగ్గర బోల్డ్ అండి, వైట్ ఉన్నది బోల్డ్.
అవునా, నా దగ్గర వైట్ లేదు. అయితే
వైట్ తీసుకోండి.
విత్తనాలు లేవండి, విత్తనాలు లేవు. యాక్చువల్గా మేము పింక్ కలర్ శంకు పుష్పాలంటే ఎగబడి వెళ్ళామన్నమాట. కాకపోతే ఆ పార్కు నిండా వైట్ శంకు పుష్పాలు అయితే మొత్తం అండి, ఎవరో విత్తనాలు తెచ్చి ఇసిరిసారేమో, మొత్తం అంతా అల్లేసిందనమాట. వైటు బ్లూ ఉన్నాయన్నమాట. బ్లూ కూడా లైట్ బ్లూ అనమాట. నా దగ్గర బ్లూ కలర్ ఉంది కానీ వైట్ లేదు. అందుకనే సాయంత్రం పూజ కోసమని కొంచెం పువ్వులు అయితే కోసుకున్నాను. విత్తనాలు కూడా దొరికాయండి, విత్తనాలు కూడా కోసుకున్నాం. తర్వాత పడి జల్లేసినట్టున్నారండి.
పింక్ కోసం వచ్చానండి, చూద్దాం ఉండండి.
ఈవిడ పింక్ కోసం వచ్చారు. ఇక్కడ అన్ని బ్లూలు వైట్లే ఉంటాయండి. పింకు
ఇందులో వేస్తారా మీ పూలు?
వేసాను.
ఇదిగోండి పింక్ నీళ్ళు అవడం ఏంటి?
చెట్టు నీడలో అవుతుందా బాల్కనీలోని?
అవుతుంది, నీళ్ళు అవుతుందండి. మా బాల్కనీ లేటు ఎండతో ఉంది.
తనేమో శంకు పుష్పాలు నీడలో కూడా అవుతాయి బాల్కనీలో పెట్టుకున్నా అని అంటే అదే డిస్కషన్ నడుస్తుంది అనమాట అక్కడ. ఈ పువ్వులు చూసారండి ఎంత అందంగా ఉన్నాయో. నాకు తెలిసి ఈ పువ్వులనే తను ఎవరైతే తనకు చెప్పారో మా ఫ్రెండ్కి పింకు శంకు పుష్పాలని, ఆ పువ్వులకే అయి ఉంటుంది అదే అనుకున్నాం మేము. కానీ ఈ పువ్వులు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇవి కూడా పార్క్ మొత్తం అల్లేసేయండి. కాకపోతే ఏంటంటే మైనస్, మొత్తం అల్లేసాయి కదా, కిందన ఏ పాములు ఉంటాయి ఏంటని భయం వేసింది. ఏవో కొన్ని విత్తనాలు, తర్వాత ఆ మొక్కలు కూడా పెద్ద పెద్దవి కాదు, రీసెంట్గానే వేసినట్టున్నారు, చిన్న చిన్న మొక్కలే దొరికాయి. ఇది మా ఇంటి దగ్గర మా పార్క్ అనమాట. ఈ పార్క్లో గడ్డి అవి ఎక్కువగా ఉంచరండి, పాములు వస్తాయని చెప్పేసి ఎప్పటికప్పుడు నీట్గా మెయింటైన్ చేస్తారనమాట.
తర్వాత ఇంకా పువ్వులకి వెళ్ళి వాక్ చేసుకొని ఇంటికి వచ్చినప్పటికి 5:30 అయిందనమాట. 4:30కి ఇంటి నుంచి వెళ్ళాను, 5:30కి వచ్చాను. ఒక్క 5 మినిట్స్ రెస్ట్ తీసుకొని మీకు చూపిస్తున్నాను అనమాట. టైము 5:40 అయిందనమాట. ఇంకా ఇంటి ముందు ముగ్గేసుకోవాలి కదండి, సాయంత్రం దీపం కోసం ఇక్కడ సిద్ధమవుతున్నాను. ముందు రోజే ప్రతిరోజు వాకింగ్ నుంచి వచ్చి ఫస్ట్ ముగ్గు అయితే వేసేస్తానండి ఇంటి ముందు. ఈ కార్తీక మాసంలో మాత్రం తప్పకుండా సాయంత్రమే ముగ్గు వేసుకుంటానండి, తుడుచుకొని చక్కగాను. ఎందుకంటే ద్వారాల దగ్గర కూడా దీపాలు అవి పెట్టుకుంటాం కదా, అందుకని మనకి తర్వాత మార్నింగ్ లేచేటప్పుడు ఇలాంటి పనులన్నీ చేస్తే మళ్ళీ మనకి మార్నింగ్ కార్తీక దీపాలకి లేట్ అయిపోతుంది అనమాట. అందుకని రెండు బెనిఫిట్స్ అనమాట. సాయంత్రం మనం ముగ్గు వేసుకుంటే సాయంత్రం దీపాలకే వస్తుంది, పొద్దున్న మనకి హడావుడిలో ఈ పని ఒకటి తప్పుతుంది అనమాట. ఇక స్నానం అవి చేసుకొని చక్కగా దీపాలను అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ సాయంత్రం నా పూజ ఎలా ఉంటుందో అదే చెప్తున్నానండి. ఇంకా తులసమ్మ దగ్గర అక్కడ తీసుకెళ్ళి ఒకసారి వెలిగిస్తాను. బాగా గాలి కనుక ఉంటే ఇలా ఇంటి దగ్గరికి లోపలికి తీసుకొచ్చి చక్కగా దీపం పెట్టేసి అక్కడ తీసుకెళ్ళి పెట్టేస్తాను అనమాట. ఇలాగా ఆకాశ దీపంలో ఒకటి, తర్వాత తులసమ్మ దగ్గర ఇత్తడిదనమాట. పొద్దున్న వెలిగించింది సాయంత్రం కూడా అందులోనే ఒత్తి మార్చేసి వెలిగిస్తాను. మళ్ళీ రేపు మళ్ళీ కొత్తది ఇంకొక దీపం కానీ, లేదా ఇదే దీపాన్ని తోమేసి కానీ, ముందు రోజు తోమి పెట్టుకుంటాం కదా ఈ సీజన్లో. ఇలా సాయంత్రం కోసం దీపాలన్నీ అరేంజ్ చేసుకుంటానండి. ముందే వెలిగించేస్తాను, అక్కడ తీసుకెళ్ళి వెలిగించడము ఉండదు. నేను నా పద్ధతి చెప్తున్నానండి. తులసమ్మ దగ్గర మాత్రం అక్కడ తీసుకెళ్ళే వెలిగిస్తాను పొద్దున్న. సాయంత్రం మాత్రం ఒకసారి గాలి వేసింది అనుకోండి, ఇక్కడే అన్ని దీపాలతో పాటు వెలిగించి అక్కడ పెడతానమాట. ఇక ఇక్కడ కృష్ణయ్య, నా దగ్గర ఉన్న పాత కృష్ణయ్యనే నేను ఇలాగా కలర్స్ వేసానండి. ఎలా ఉందో మరి, నాకైతే ఆ పాతది మరీ పెచ్చు పెచ్చులుగా ఊడిపోతుందని చెప్పేసి ఇలా చేశానమాట కృష్ణయ్యకి. ఒక్కొక్కసారి అండి ఈ దీపంకి చిమ్నీ పెడతాను, ఒక్కొక్కసారి ఇది ఉందన్నమాట ఈ దీపం పెట్టుకునేది, ఇది కూడా పెడతాను. ఇందులో కూడా చాలాసేపు వెలుగుతుందండి. గాలి వేస్తే కనుక అందులో పెట్టేసి పైన మూత పెట్టేస్తే. ఆకాశ దీపం పెట్టుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరికండి. కానీ ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఇవన్నీ నాకు అసలు అర్థమయ్యేది కాదనమాట. సర్లే అది ఏమన్నా అవని, నేనైతే ఈ దీపం ఒకటి కొనుక్కున్నానండి మొన్న దీపావళిలో. ఇలాగా తులసమ్మ దగ్గర ఇలా పైకి ఇలా వేలాడేశారనమాట. పైకి గ్రిల్స్కి పెట్టొచ్చు కానండి, ఉడతలు అవి తిరుగుతుంటాయి. ఒకవేళ కాలిని ఒత్తిని కనుక ఇటు అటు తీసుకెళ్తే మళ్ళీ డేంజర్ అని చెప్పేసి ఇలాగా కృష్ణయ్య దగ్గరే పెట్టానండి. అసలు ఆ దీపం వెళ్ళి కృష్ణయ్య మొహం మీద పడి చాలా నచ్చింది నాకైతే.
ఏది చేసినా మన మనసు ప్రశాంతం కోసమే చేస్తామండి. నాకు ఇలా మనకు నచ్చిందే అంటే భగవంతుడికి నచ్చినట్టేనండి. నాకైతే ఇలా ఈ వెలుగులో కృష్ణయ్య చక్కగా కనిపించడం, మామూలుగా అయితే నేను ఆ బాల్కనీ లైట్ ఆఫ్ చేసేస్తే నాకు అసలు కృష్ణుడు కనిపించడు అనమాట. కానీ ఈ దీపం వెలుగులో కృష్ణయ్య చక్కగా ముద్దుగా కనిపిస్తున్నాడు. చాలా నచ్చింది నాకు. ఈ దీపం కూడా భలే నచ్చిందండి, చాలా బాగుంది. ఇంకా సాయంత్రం పూజ అయితే ఇలా కృష్ణయ్య దగ్గర, ఇక్కడ తులసమ్మ దగ్గర ఇలా చేసుకున్నాను అనమాట. తులసమ్మ దగ్గరే ఆ కృష్ణయ్యని ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత ఇంట్లో కూడా నేను దామోదరుడి పూజ చేస్తానండి. ప్రతిరోజు సాయంత్రం దామోదర అష్టకం చదువుతూ దామోదరునికి హారతి ఇస్తామన్నమాట. ఆ హారతి కూడా ఎలా పడితే అలా ఇచ్చేయకుండా ఈ దామోదరునికి హారతి ఇచ్చే ఒక క్రమ పద్ధతి కూడా ఉంటుందండి. అది కూడా నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి. కార్తీక మాసంలో మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ ప్రశాంతం ఎప్పుడు ఉంటుందంటే మనం చక్కగా ఇంట్లో అక్కడక్కడ దీపాలు పెట్టుకొని ఆ దీపాలను చూసుకుంటుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా అండి. ఇక నేను రోజు సాయంత్రం అయితే ధూపాన్ని వేసుకుంటానండి. ఆ స్పెషల్ ధూపం కూడా మీకు చూపిస్తాను. లవంగాలు తీసుకుంటానండి, ఒక 4-5, ఒక 2-3 అయినా తీసుకోవచ్చు. ఈ హోల్డర్ ఉంటుంది కదండి, ఆ లవంగాల్ని పొడి చేసుకుంటానమాట. ఆ పొడిని ఇలాగా దొరుకుతుందండి మనకి. అది ప్లగ్ పెట్టేస్తే ఆ హీట్కి మొత్తం అలాగా కాలుతూ మనకు ఆ స్మెల్ వస్తుంది. దాంట్లో చిన్న పచ్చకర్పూరం ముక్క, మామూలు కర్పూరం కూడా వేసుకోవచ్చు. వేసి కొంచెం జవ్వాది పొడి కూడా వేసానండి. అది కూడా కాలితే వాసన వస్తుందేమో అని ట్రై చేశాను. జవ్వాది పొడి ఎప్పుడు అయితే లవంగాలుని కర్పూరం మాత్రం వేసి కాలుస్తాను. అలా ప్లగ్ పెట్టేసి మనము స్విచ్ ఆన్ చేసేస్తే కనుక ఆ హీట్కి మొత్తం కరిగి మనకు అసలు ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. చాలాసేపు వస్తుంది. ఇంకా మనకు కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, ఇంకా కావాలనుకుంటే. అంత బాగుందండి. ఇది నేను ఒక ఎగ్జిబిషన్లో కొన్నానండి. కొన్నప్పటి నుంచి వాడుతున్నాను, చాలా బాగా యూజ్ అవుతుంది. ఆన్లైన్లో కూడా దొరకచ్చు మేబీ, నచ్చితే కొనుక్కుంటారని చూపించానండి. తర్వాత ఇక సాయంత్రం దామోదరుడి పూజ. ఇంట్లో దీపాలు అన్నీ పెట్టేసిన తర్వాత ఆ ధూపం ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక దామోదరుడికి పూజ చేసుకుంటానండి. దామోదరుడు అంటే సంస్కృతంలో దామ అంటే తాడు, ఉదరము అంటే నడుము లేదా బొడ్డు అనే పదాల నుంచి వచ్చిందండి. దామ ప్లస్ ఉదర దామోదర, అలా వచ్చిందనమాట కృష్ణుడికి దామోదరుడు అనే పేరు. అయితే ఆ తాడు ఎలా కట్టారంటే, యశోదమ్మ చిన్నప్పుడు కృష్ణుడు కొంటి పనులు చేసినప్పుడు అతనికి బొడ్డు దగ్గర తాడుతో ఒక చెక్క రోలుకి కట్టేసిందటండి. అందుకనే చిన్న కృష్ణయ్యకి దామోదరుడు అనే పేరు వచ్చిందనమాట. అందుకని నాకెందుకో ఈ ఫోటో అంటే చాలా ఇష్టం అండి. చాలా ముద్దుగా ప్రశాంతంగా అనిపిస్తుంది. అయితే ఈ అవతారంలో ఈ దామోదరుడికి ఈ చెక్క రోలుకు కట్టడం తాడుతో ఇదంతా ఒక పెద్ద స్టోరీ ఉందండి. ఆ స్టోరీ అంతా మనం ఇప్పుడు చెప్పుకోలేం, చాలా పెద్దదనమాట.
మన సూక్ష్మంగా చెప్పానమాట మీకు. దానికి అర్థం, దామోదరుడు అనే పేరుకి అర్థం మాత్రమే నేను ఇక్కడ చెప్పగలిగాను. ఇక ఈ స్వామికి హారతి ఇచ్చేటప్పుడు కూడా ఒక పద్ధతి ఉంటుందండి. కార్తీక దామోదరుడికి నేతి దీపంతో హారతిస్తామన్నమాట. నేతి దీపం చూపిస్తూ అది ఎలా అంటే, దామోదర అష్టకం చదువుకుంటూ పాద పద్మములకు 4 సార్లు చూపిస్తామండి. దామోదర అష్టకం మనకు వచ్చినా చదువుకోవచ్చు, లేదా ఫోన్లో ఆన్ చేసుకొనైనా వినిపిస్తూ కూడా మనం ఇలా హారతి ఇవ్వాలన్నమాట. పాద పద్మములకు 4 సార్లు, నడుము దగ్గర అమ్మవారు కట్టారు కదా యశోదమ్మ, ఆ నడుము దగ్గర 2 సార్లు, ముఖానికి 3 సార్లు అన్నమాట. తరువాత మొత్తం దేహం మొత్తానికి మళ్ళీ 7 సార్లు అనమాట. ఈ ప్రక్రియ అంతా మనము దామోదర అష్టకం వస్తే చదువుకుంటే చాలా మంచిది, ఈజీగానే ఉంటుందండి, ట్రై చేస్తే వచ్చేస్తుంది. మనకు రాలేదనుకోండి, మనం ఫోన్లో ఆన్ చేసుకుంటూ అలాగా మనము హారతిచ్చుకుంటే చాలా మంచిదండి. అది ఎలా ఉంటుందో నేను 2 శ్లోకాలు చదివి వినిపిస్తాను.
నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రజమానం యశోదాభియోలోకాలతవమానం పరామృష్టమత్యంతతో దృత్య గోప్యా రుదంతం ముహుర్నేత్రయుగ్మం రజంతం కరాంబోజయుగ్నేన సతంకనేత్రం ముహుశ్వాసకం పత్రిరేఖాంకకంఠ స్థితగ్రైవ దామోదరం భక్తిబద్ధం.
చాలా బాగుంటుందండి. ఒకసారి ఫోన్లో కనుక మీరు పెట్టుకొని వింటే మనసుకు ఎంత అంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి, అంత మంచిది కూడా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.